Ram గారిది ఎట్లా ఉంది యాక్షన్ ఈ మూవీకి?
Mass action.
అదే విజయశాంతి చాలా రోజుల తర్వాత మూవీ యాక్ట్ చేస్తుంది.
విజయశాంతి గారి పర్ఫార్మెన్స్ బాగుంది, శ్రీకాంత్ గారి పర్ఫార్మెన్స్ బాగుంది. లాస్ట్ 20 నిమిషాలు ఎన్టీఆర్ గారు అన్నట్టుగా కాళ్ళు ఎగరేస్తుంది, కాళ్ళు ఎగరేస్తుంది.
ఒకసారి ఎగరేయండి, కాలర్ ఎగరేయండి మీరు ఎన్టీఆర్ ఫ్యాన్.
కాళ్ళు ఎగరేస్తుంది ఎన్టీఆర్.
మదర్ కోసం చేసిన సాక్రిఫైజెస్ అండ్ ఫైట్స్, సెంటిమెంట్ అయితే బాగుంది.
ఫైట్స్ ఉన్నాయా మూవీలో?
ఉంది ఫైట్స్.
ఓకే, ఎన్టీఆర్ కాలర్ ఎగరేసేలా మూవీ ఉంటుందని అన్నాడు కదా.
అలానే ఉంది ఆల్మోస్ట్.
ఆ?
యా, అలానే ఉంది, దగ్గర దగ్గరగా అలానే.
ఓకే అన్న గట్టి.
మదర్ సెంటిమెంట్ కోసం 5, 5 అండ్ 6 ఇచ్చినా తప్పలేదు, చాలా బాగుంది మూవీ.
ఎట్లా శ్రీకాంత్ గారు యాక్టర్, శ్రీకాంత్ గారు యాక్టర్.
శ్రీకాంత్ గారి యాక్షన్ చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు ఎన్టీఆర్ అన్నాడు కదా కాలర్ ఎగరేసే మూవీ వస్తుంది మా అన్న తీసేదని.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఫ్యాన్గా మీరు కాలర్ ఎగరేస్తారు ఒకసారి?
ఫ్యాన్ ఏంటి అది, ఖచ్చితంగా ఫ్యాన్ అనే కాదు, ఖచ్చితంగా తల్లిని ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కాలర్ ఎగరేస్తారు. కళ్యాణ్ రామ్ గారి కోసం ఎగరేయచ్చు, రెండు తల్లి సెంటిమెంట్ కోసం ఎగరేయచ్చు.
అవును,
చాలా బాగా.
విజయశాంతి చాలా రోజుల తర్వాత ఇచ్చింది మూవీ.
అవును, కానీ విజయశాంతి గారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ ఉంటుందని నిజంగా. ఆఫ్టర్ లాంగ్ కమ్బ్యాక్.
అదే ఎన్టీఆర్ గారు అన్నారు కదా బ్రదర్.
అవునవునవును, సో లాంగ్ కమ్బ్యాక్ అని చెప్పొచ్చు. చాలా బాగా చేశారు యాక్షన్ అయితే.
ఎట్లా ఉంది ఒక మూవీ? ఒక మాటలు చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటా లేకపోతే ఎట్లా?
చక్కగా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు, చాలా బాగుంది సినిమా.
ఓకే,
ఒక నిమిషం.
రెడీ రెడీ
రెడీయా?
రెండు వచ్చేసాను.
రెండు ఇవ్వాలా?
మేము పట్టుకుంటాం, మేము పట్టుకుంటాం.
పట్టు గట్టిగా పట్టుకున్నా, గట్టిగా మాట్లాడు. సారీ.
ఓకే
రెడీయా బ్రో?
ఓకే ఓకే.
మూవీ ఎలా ఉంది?
ఓకే, పర్లేదు, చూడొచ్చు ఒకసారి రెండు సార్లు. కొన్ని తేజస్సు కళ్యాణ్ రామ్ గారి అంటే మీకు ఓల్డ్ మ్యాన్స్కి అయితే ఇప్పుడు ఎన్టీఆర్ మన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయనను గుర్తు తెచ్చుకోవాలి అనుకుంటే మాత్రం ఈ కళ్యాణ్ రామ్ గారి షార్ట్స్ కానీ ఆ కళ్ళల్లో ఉన్న తేజస్సు కానీ చూడొచ్చు.
ఓకే, అంటే విజయశాంతి గారు మళ్ళీ
విజయశాంతి గారి యాక్టింగ్ బాగుంది, బట్ విజయశాంతి గారికి అంత అలా ఎలివేషన్ వేయడం నాకు ఏం నచ్చలేదు. అంటే నా సొంత అభిప్రాయంగా అయితే అంత అనిపించలేదు. ఎందుకంటే విజయశాంతి గారు మంచి యాక్టర్, ఒసే రావులమ్మ కాడి నుంచి కూడా మంచి యాక్టర్, కానీ ఇందులో అంత ఎలివేషన్ ఇచ్చేలాగా లేదు. ఎందుకంటే రోజు రోజుకి ఏజ్ అనేది పెరిగిపోతుంది కాబట్టి we respect her, but అంతలా ఎలివేషన్స్ అంతలా గన్ ఫైట్స్ ఇచ్చేది లేకుండే.
okay.
కొన్ని ట్విస్ట్ బాగుంది, లాస్ట్ ఒంటి చేత్తో ఫైట్ చేయడం ఓకే పర్లేదు, బట్ ఇంకా తీసి ఉంటే బాగుండేది. ఒక మినీ బోయపాటి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సినిమా.
కళ్యాణ్ రామ్ది
అంటే కాంతారా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు అంటున్నారు, మ్యూజిక్ ఎలా ఉంది?
కాంతార మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, కాంతార మ్యూజిక్ డైరెక్టర్ బాగా కొట్టాడు, కాంతారకు బాగా కొట్టాడు, కానీ ఈ సినిమాకి అంతలా కొన్ని కనెక్షన్స్. నిన్న మొన్న డిఎస్పీ ఒక ఇంటర్వ్యూలో ఇళయరాజా గురించి ఏ టైంలో సైలెంట్గా ఉండాలి, ఏ టైంలో మ్యూజిక్ యాడ్ చేయాలనేది చెప్పాడు కదా, అదే సీన్ టైప్లో అట్లా యాడ్ చేసి ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో, ఇంకొంచెం తీసుకువెళ్ళేటోడు. పర్లేదు, సినిమా అయితే పర్లేదు, ఫేక్ రివ్యూ అయితే కాదు. Thank ఫ్యామిలీ ఆడియన్స్తో అంటే చిన్నపిల్లలు ఏ సర్టిఫికేట్ వస్తుంది, కొన్ని సీన్ల వల్ల ఏ సర్టిఫికేట్ అయితే వస్తుంది.
okay, family ఆడియన్స్తో చూడొచ్చు.
Okay, thank you.
ఇప్పుడు Kalyan Ram caller ఎగరేసే మూవీ కాదా ఇది?
You by ఏ అయితే కాదు.
Kalyan Ram కాలర్ ఎన్టీఆర్ అన్నాడు కదా ఆడియో లాంచ్ రోజు.
కాలర్ ఎగరేసే సినిమా ఆడియోలో రోజు ఎన్టీఆర్ గారు అన్నారు అంటే నేను ఏం చెప్పలేనండి. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళ సొంత అభిప్రాయం. టీఎఫ్ఐలో రకరకాలుగా కోట్ల మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు నీకు ఎన్టీఆర్ గారు నచ్చవచ్చు, నాకు ప్రభాస్ గారు నచ్చవచ్చు. నీ అభిప్రాయం మీకుంటుంది, మా అభిప్రాయం నాకు ఉంటుంది. కాబట్టి నేను కాలర్ ఎగరేసుకునే సినిమా అనేది చెప్పలేను, ఎందుకంటే అది ఎవరిష్టం వాళ్ళది. ఓకే బాగుంది.
అంటే రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 3.5 లేదా 4, కొన్ని సీన్లకు మాత్రం.
5కి, Out of 5.
Out of 5 3.4 లేదా 4.
ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో ఫ్యామిలీ చూడొచ్చా?
చూడనికలేదు అంటే చిన్నపిల్లలతో చూసేంత సినిమా అయితే కాదు.
అన్న.